ఇప్పటి వరకు బాలీవుడ్ లో మాస్ డైరెక్టర్ అంటే మనకి సందీప్ రెడ్డి వంగ పేరే గుర్తొచ్చేది. మరి రణబీర్ కపూర్ యానిమల్ సినిమాతో ఆయన చేసిన రచ్చ అంతా ఇంత కాదు. కానీ ఇప్పుడు ఆ లిస్ట్ లో మరో పేరు వచ్చి చేరింది, అదే గోపీచంద్ మలినేని. తెలుగు మాస్ సినిమాలకు మాస్టర్ డైరెక్టర్ గా పేరుగాంచిన గోపీచంద్ మలినేని ఇప్పుడు తన టాలెంట్ ను బాలీవుడ్ లో పరిచయం చేస్తున్నాడు. తెలుగు మాస్ సినిమాలకు మాస్టర్ డైరెక్టర్ గా పేరుగాంచిన గోపీచంద్ మలినేని ఇప్పుడు తన టాలెంట్ ను బాలీవుడ్ కి పరిచయం చేశాడు. అది సైలెంట్ వార్లా అన్నమాట. సన్నీ డియోల్ హీరోగా నటించిన జాత్ సినిమా ద్వారా ఈ డైరెక్టర్ ఉత్తర భారత ప్రేక్షకులను కూడా తన స్టైల్లో ఆకట్టుకుంటున్నాడు. జాత్ కథలో సన్నీ డియోల్ ఒక హానెస్ట్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తారు. కానీ ఇది సాధారణ పోలీస్ కథ కాదు. ఒక నక్సలైట్ హత్య కేసును తన స్టైల్లో విచారించాల్సిన బాధ్యత ఆయన మీద పడుతుంది. కానీ ఆ కేసు వెనుకున్న కుట్రలు, రాజకీయ పావులాటలు, సంఘటనల వెనుక దాగి ఉన్న నిజమేంటన్నది కథలోని అసలు సస్పెన్స్. ఒక ఎమోషనల్ బ్యాక్ స్టోరీతో కలిపి అతడి వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, సంఘర్షణలు కూడా కథలో బలంగా ఉన్నాయి. ముఖ్యంగా పల్లెటూరు బేస్ రైతుల కష్టాలు, వ్యవస్థలో ఉన్న అన్యాయం వంటి అంశాలు నిడివిగా చూపించబడ్డాయి. ఈ కథనాన్ని గోపీచంద్ తనదైన మాస్ టెంప్లెట్ తో మలిచారు. tollywood కి బాగా పరిచయమైన డిజైనింగ్, మాస్ హీరోయిజం, బలమైన ఎమోషన్స్, డైలాగ్స్ కి వినూత్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ ఈ సినిమాలో స్పష్టంగా కనిపించాయి. బాలీవుడ్ లో ఇది కొత్తదిగా అనిపించింది. ప్రేక్షకుల్ని థియేటర్లకు వెళ్లేలా చేస్తుంది. సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే మంచి రెస్పాన్స్ వచ్చింది. 9.5 కోట్ల మొదటి రోజే, ఆ తర్వాత 6.5 కోట్లు రెండో రోజు, తర్వాత రోజులో కూడా కలెక్షన్స్ రావడంతో ఇది కేవలం ఓపెనింగ్ హైప్ కి పరిమితం కాని సినిమా కాదని అర్థమవుతుంది. 4 రోజుల్లోనే దాదాపు 40 కోట్ల వసూళ్లు, అది కూడా ఐపీఎల్ మ్యాచ్లు, ఎగ్జామ్ సీజన్స్ వంటి పోటీ సమయంలో సాధించడం విశేషం. ట్రేడ్ విశ్లేషకుల అంచనా ప్రకారం ఇది త్వరలోనే 80 కోట్ల మార్కు దాటే అవకాశం ఉంది. ఈ విజయం దక్షిణాదికి చెందిన ఇతర మాస్ డైరెక్టర్లకు బాలీవుడ్ లో కొత్త గేట్ ఓపెన్ చేసింది. ఇంతవరకు రాజమౌళి, సుకుమార్ వంటి కొద్ది మంది మాత్రమే ఈ స్థాయిలో బాలీవుడ్ లో ప్రభావం చూపగలిగారని అనుకున్నారు. కానీ గోపీచంద్ మలినేని ఇది సాధించగలిగాడు, అది పెద్దగా పాన్ ఇండియా ప్రమోషన్స్ లేకుండానే. ఈ విజయంతో ఇప్పుడు బాలీవుడ్ నిర్మాతలు కూడా తెలుగు డైరెక్టర్ల వైపు చూస్తున్నారు. ముఖ్యంగా కమర్షియల్ మాస్ స్టోరీలపై పట్టు ఉన్న బోయపాటి సీను, అనిల్ రావిపూడి, హరీష్ శంకర్ లాంటి డైరెక్టర్లను బాలీవుడ్ కు ఎంట్రీ ఇచ్చే అవకాశం పెరిగింది. Telugu style action, emotional mass mentality, Hindi నేటివిటీతో కలిపితే అది ఓ గొప్ప కాంబినేషన్ అవుతుందనే విషయం జాత్ నిరూపించింది. అంతేకాకుండా సన్నీ డియోల్ వంటి బాలీవుడ్ మాస్ హీరోకి మళ్లీ ఊపొచ్చింది. గతంలో గద్దర్ 2 సక్సెస్ తో తిరిగి ఫామ్ లోకి వచ్చిన ఆయనకు జాత్ మరింతగా మార్కెట్ ను పెంచింది. ఆయన పాత్రను గోపీచంద్ రాసిన విధానం, సన్నీని పూర్తిగా యూటిలైజ్ చేసిన విధానం, యాక్షన్ కు మించి ఎమోషన్ ను చూపించిన తీరు సినిమాకు special highlight.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.